Welcome to R five T V news. మార్కాపురంలోని auto, cab, Tata ఏసీ కార్మికులకు సంక్షేమ బోర్డు నిధిని ఏర్పాటు చేసే సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలంటూ సిఐటియు నాయకులు రఫీ, రూబెన్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ఎస్వీకేపీ కళాశాల నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ఆటో కార్మికులు భారీ ర్యాలీని చేపట్టారు.
ఇది గమనించిన కాంగ్రెస్ నాయకులు మార్కాపురం పట్టణ అధ్యక్షులు సయ్యద్ ఇమ్రాన్ మాట్లాడుతూ సచివాలయం సిబ్బంది ప్రజల అవసరాలు తీర్చే విధంగా ఉండాలని, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేశారు.
వీళ్ళందరూ తగ్గు అందరు తగ్గు ఒక్కళ్ళు కూడా రాలే స్టాఫ్. పదకొండు అవుతుంది టైం.
बस करेंगे।
ఈరోజు మార్కాపురం పన్నెండవ సచివాలయంకి వస్తే పది యాభై అయినా కానీ ఒక్క కూడా స్టాఫ్ కూడా ఇక్కడ సచివాలయంలో లేరు. జనాలు కూడా స్టాఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితి ఉంది. అందుకనే దీన్ని సరిచేసి అందుబాటులో జనాలకి సేవ చేసే మన సచివాలయం సిబ్బంది టయానికి ఉండాలని కాంగ్రెస్ పార్టీ మార్కాపురం టౌన్ అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నా.